Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఎట్లా పడితే రేవంత్ రెడ్డిని విలన్ చేస్తారు. వద్దనేటోడు ఎట్లాగ వద్దన్నాడు, వాడు విలనే. కావాలన్న వాళ్ళకి మీకోసం పనిచేస్తే మీరు కూడా విలన్గా చూసినాక ఇంకా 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 ఇక ఇక ఇది ఎట్లా ముందర పడుతుంది?
నన్ను దోషిగా నిలబెట్టిర్రు, విలన్ చేసిరంటే విలన్ను విలనే అంటారు ఆ విషయంలో.
తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? ఏదో జరుగుతోంది. ఖచ్చితంగా జరుగుతున్న సూచనలు స్పష్టంగా కనబడుతున్నాయి. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తెలంగాణ కాంగ్రెస్లో కుంపట్లు రగులుకుంటున్నాయి. కొంతమంది బహిరంగంగా మాట్లాడుతున్న చాలామంది అంతర్గతంగా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా తీన్మార్ మల్లన్న రగిల్చిన చిచ్చు కాంగ్రెస్ను అతలాకుతలం చేస్తుంది. ఎస్, నమ్మినా నమ్మశక్యం కాకుండా తీన్మార్ మల్లన్నను బయటికి పంపించిన ఆయన పోతూ పోతూ చిచ్చు పెట్టిపోయారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన చిచ్చు పెట్టిపోయారు. అదే కులగణన సర్వే. కులగణన జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణలో కులగణన చేసింది. కానీ కులగణన ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు తప్పు, ఎంతమంది ఎవరున్నారు, ఇవన్నీ పక్కన పెడితే కులగణన ద్వారా కాంగ్రెస్ పార్టీలో కుల విభజన స్పష్టంగా కనబడుతుంది. ఎస్, తీన్మార్ మల్లన్న కులగణనను వ్యతిరేకిస్తూ కులగణన ప్రతులను తగులబెడుతూ సంచలనం క్రియేట్ చేయడం, ఆయన్ను బయటికి పంపడం, ఇవన్నీ పరిణామాలు తెలిసిందే. కానీ తీన్మార్ మల్లన్న ప్రభావం కాంగ్రెస్ పార్టీలో స్పష్టంగా కనబడుతోంది. తీన్మార్ మల్లన్న పావులు కూడా అలాగే కదుపుతున్నాడు. తాజాగా తీన్మార్ మల్లన్న పెట్టిన press meet, Hyderabad Somajiguda press క్లబ్లో పెట్టిన ప్రెస్ మీట్ చాలా వరకు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసిందే. ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శించలేదు, కాంగ్రెస్లో ఏ నేతను విమర్శించలేదు. రేవంత్ రెడ్డి టార్గెట్గానే ఆయన ప్రెస్ మీట్ కొనసాగింది. ఎస్, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. రేవంత్ రెడ్డి అగ్రకులాలకు అనుకూలంగా పనిచేస్తున్నారు, ఆయన బీసీలను అణగదొక్కుతున్నాడు అన్న టైప్లో తీన్మార్ మల్లన్న మాట్లాడారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో బీసీ వర్గాల్లో ఆలోచనను రేకెత్తించేదే. ఇది పక్కన పెడదాం. మరోవైపు సీనియర్ నేత madhu yashki goud, ఆయన కూడా నిరసన స్వరాలు వినిపిస్తున్నారు. ఆయన కూడా ఏకంగా ముఖ్యమంత్రిపైనే విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఇక్కడ కూడా కులగణన సర్వే కారణమైంది. కులగణన కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ సంఘాల నేతలతో సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఒక బీసీ నాయకుడైనా నన్ను ఎందుకు పిలవలేదంటూ ఆయన సూటిగానే ప్రశ్నిస్తున్నారు. మీడియా ముందు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. సమస్యలు వచ్చినప్పుడల్లా బీసీ నేతలు గుర్తుకొస్తారు, కానీ సమస్యల పరిష్కారంలో, కులగణన సర్వేలో, ఆ సమావేశంలో ఒక బీసీ నాయకుడైనా తనను ఎందుకు పిలవలేదు అంటూ madhu yashki goud సూటిగానే ప్రశ్నిస్తున్నారు. ఇది పక్కన పెడదాం. పిసిసి చీఫ్ ఆయన ఏమన్నా రేవంత్ రెడ్డికి పూర్తి అనుకూలంగా ఉన్నారా? ఆయన కూడా ఇటీవల ఒక సమావేశంలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికలు బీసీల కేంద్రీకృతమై బీసీల ద్వారానే ఎన్నికలు జరుగుతాయని, రాజకీయాలన్నీ బీసీల కేంద్రీకృతమవుతాయని ఆయన స్పష్టంగా చెప్పేశారు. బీసీ ముఖ్యమంత్రి అయితే తప్పేమీ లేదన్నట్లు ఆయన మాట్లాడారు. ఇది ప్రకంపనలు క్రియేట్ చేసే విషయమే. ఆయన పీసీసీ చీఫ్గా ఉండి కూడా ఈ మాట మాట్లాడారంటే రేవంత్ రెడ్డిపై ఎక్కడో చోట ఆయన కూడా అసంతృప్తి ఉంది. మరోవైపు v hanumantarao కూడా రాజకీయ క్రూరుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అప్పుడప్పుడు ప్రెస్ మీట్లలో మాత్రమే కనిపించే ఈ నేత కూడా రేవంత్ రెడ్డిపై గుర్రుగానే ఉన్నారు. ఆయన తన ఇంట్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారట. ఆ సమావేశంలో కాంగ్రెస్ నేతలే కాకుండా బీఆర్ఎస్, బీజేపీ నేతలు కూడా పాల్గొన్నారట. దీనిపై ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ ఇన్ఛార్జ్ jayanti natarajan సీరియస్గా ఉన్నారట. అంటే revanthreddy వ్యతిరేక వర్గంలో విహెచ్ కూడా ఉన్నారు. ఇలా చాలామంది. జగ్గారెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు. కాకపోతే ఆయన రెడ్డి, రేవంత్ రెడ్డికి పక్షమే నిలబడవచ్చు. కానీ బీసీ నేతలు ఏకతాటిపై వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. madhu yashki goud అయితే బహిరంగంగానే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక తీన్మార్ మల్లన్న రగిల్చిన చిచ్చు అని దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన పార్టీలో ఉంటూ పార్టీ లైన్ దాటి మాట్లాడడం, ఆయన్ని బయటికి పంపడం, ఇప్పుడు ఆయన మాటలనే చాలామంది బీసీ నేతలు ప్రస్తావిస్తున్నారు. రెడ్లు ఒక న్యాయం, బీసీలు అయితే ఇంకో న్యాయం. రెడ్డి నేతలు ఏం మాట్లాడినా క్రమశిక్షణ చర్యలు ఉండవు. అదే ఒక బీసీ నాయకుడు మాట్లాడితే బయటికి పంపిస్తారు. ఇది madhu yashki goud కూడా అన్నారు. ఇలా చాలామంది బీసీ నేతలు కాంగ్రెస్లో ఇదే విషయాన్ని మాట్లాడుతున్నారు. అంటే తెలంగాణ కాంగ్రెస్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది, ఓ రెండు మూడు నెలలు గడిచాయి. అంతలోనే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కులాల కుంపటి రగులుకుంది. బీసీ నేతలు సంఘటితమవుతున్నారు. ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డికి వచ్చే నష్టమేమీ లేకున్నా బీసీ నేతల్లో కదలిక వస్తుంది.
తీన్మార్ మల్లన్న పార్టీలో ఉన్నా లేకున్నా బయట ఉండి నేతలను సంఘటితపరుస్తున్నట్టే ఉంది. చాలామంది ఆయనకు అనుకూలంగా మాట్లాడుతున్నారు, అంతర్గతంగా తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏర్పడిన ఈ పరిణామాలు, బీసీ కులగణన, కాంగ్రెస్లో కుల విభజనకు కారణమైన ఈ పరిణామాలను పార్టీ అధిష్టానం ఎలా పరిష్కరిస్తుందో ముఖ్యమంత్రికి కూడా ఇది ఒక సవాల్ వంటిదే.